రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయండి. ఇలా పడేస్తే చాలండి, మీ కష్టాలు బాధలు ఇవన్నీ కూడా పోతాయన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. శుక్రవారం రోజున ఎవరైతే ఈ పనిని చేస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక మంచి జరుగుతుందని చెప్పొచ్చు. నిమ్మకాయ గురించి మనందరికీ తెలిసిందే కదా, చాలా చాలా శక్తివంతమైనదండి. చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. అందుకే నిమ్మకాయతో మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. ముఖ్యంగా శుక్రవారం రోజున ఒక్క నిమ్మకాయని ప్రదేశంలో పెట్టి తొక్కినా చాలండి, మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయన్నమాట. ఆ నిమ్మకాయని తొక్కే విధానాన్ని బట్టే మన కష్టం కూడా తీరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక చెప్పాలంటే రేపు శుక్రవారం కదా, మనకేంటంటే ఇక్కడ చూసుకుంటే చాలా శక్తివంతమైనదండి శుక్రవారం. శుక్రవారం రోజున ఏంటంటే కనుక దీపం పెట్టినా, లక్ష్మీదేవిని పూజించినా, అలానే కాకుండా ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నా సరేనండి మనకు మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున ఏంటంటే కనుక ముఖ్యంగా కొన్ని పనులను మన ఇంట్లో మనం చేసుకుంటే ఆ తల్లి మన ఇంట్లోనే తిష్ట వేస్తుందన్నమాట. అందుకే మనకేంటంటే కనుక శుక్రవారం అంటే ఎంత లేనివారైనా సరేనండి ఒక దీపమైనా సరే పెట్టుకుంటారు కదా. ఎందుకు అలా పెడతారంటే కనుక లక్ష్మీదేవి తొందరగా ప్రసన్నమవుతుందని ఇంకా భావిస్తూ ఉంటారు. కానీ మనం ఏంటంటే కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలండి. మనం ఊర్లలో అయితే ఏంటంటే కనుక చక్కగా ఏంటంటే కల్లార్పి చల్లుకొని అలుకి ఇంకేంటంటే కనుక ముగ్గులు పెట్టుకొని ఆ తర్వాత చక్కగా గుమ్మాన్ని అలంకరిస్తాము. ఎందుకంటే అలా గుమ్మాన్ని వాకిలిని అలంకరించుకుంటేనే ఆ ఇంటిని ఇష్టపడి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుందని నమ్ముతూ ఉంటాం. కానీ కొంతమందికి అలా చేసే వీలుంటుంది, చేసే వీళ్ళు కొంతమందికి ఉండదు. కాబట్టి ఉదయాన్నే లేచి శుచిగా ఏంటంటే కనుక వాకిలిని క్లీన్ చేసుకోండి. అలానే కాకుండా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక శుక్రవారం ఇంటిని మాపు వేసేటప్పుడు ఏంటంటే కనుక నీళ్ళల్లో కొంచెం అంత కర్పూరం పొడి, అంటే ఒక కర్పూరం తీసుకొని చేతితో మెదిపి అది నీళ్ళల్లో కలుపుకొని ఏంటంటే కనుక మీ యొక్క ఫ్లోర్ అంతా కూడా క్లీన్ చేసుకోండి. ఒకవేళ ఏంటంటే కనుక ఇలా చేసేసుకున్న తర్వాత మీరండి ఇంకా వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. గుమ్మాలకు పసుపు రాసి ఏంటంటే కనుక కుంకుమతో ఖచ్చితంగా ఇలా బొట్టు పెట్టండి. ఇక అనంతరం స్నానం చేయండి. ముఖ్యంగా శుక్రవారం స్నానం ఈ విధంగా చేయాలండి. ఇది చాలామంది ఆచరిస్తారు, కొంతమందికి తెలియకపోవచ్చు. శుక్రవారం ఏ స్త్రీ అయితే శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తుందో అలాంటి స్త్రీకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆమె కటాక్షం అనేది ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే మీరు ఏంటంటే కనుక శుక్రవారం స్నానం చేస్తే నీళ్ళల్లో కాకుండా పసుపు వేసుకోండి. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేయండి, మంచిదనమాట. ఇలా స్కిన్ ఎలర్జీ ఇలాంటివి ఉంటాయి కదండి, స్కిన్కి సంబంధించిన సమస్యలు పోతాయి, మనకు lakshmi kataksham కూడా కలుగుతుంది. అలా స్నానం చేస్తే చాలా మంచిదండి. ఇలా కుదరకపోతే కనీసం ఫేస్కైనా సరే పసుపుని పట్టించుకొని స్నానం చేయండి, మంచి చేకూరుతుందనమాట. స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటాన్ని క్లీన్ చేసుకొని ముందు రోజే మనం ఆ తర్వాత ఏంటంటే కనుక ఎర్రటి పుష్పాలతో అలంకరించుకొని ఆ తర్వాత దీపం పెట్టుకోవాలి. మన శక్తి కొలది అండి దీప ధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజిస్తే సరిపోతుంది. చాలామంది అంటారు శుక్రవారం తలస్నానం చేయకూడదని, కానీ అలా శాస్త్రాల్లో ఎక్కడ కూడా లేదండి. మన పూర్వీకులు కూడా శుక్రవారం ఖచ్చితంగా తలస్నానం చేసేవారు కాబట్టి తలస్నానం చేయాలి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, తలస్నానం చేస్తే మంచిది. ఇలా స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకుని ఏంటంటే కనుక ముఖ్యంగా శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఎర్రటి పుష్పాలతో పూజ చేస్తే మంచిదనమాట. అలా ఇంట్లో పూజ చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకుని తులసమ్మ కూడా నమస్కారం చేసేసుకుంటే సరిపోతుంది. ఇంట్లో 2 పూటల ఉదయం సాయంత్రం దీపం పెట్టేసుకోండి. ఇక ఆ తర్వాత గుమ్మం దగ్గర ఇప్పుడు చెప్పి ఈ పనిని చేసుకోండి. గుమ్మము ఏంటంటే కనుకనండి మన ఇంటికి చాలా కీలక పాత్రను పోషిస్తుంది. అందుకే గుమ్మం దగ్గర రాత్రి సమయాలలో ఏంటంటే కనుక ఒక తమలపాకుని తీసుకుని ఒక గుప్పెడంత ఉప్పుని పోసేసి దానిపైన నిమ్మకాయని ఇలా 4 భాగాలుగా కట్ చేసి కుంకుమ పసుపు చల్లి అందులో 2 లవంగాలను గుచ్చి ఆ ఉప్పు మీద పెట్టండి. ఇలా ఎందుకు పెట్టాలండి అని మీకు సందేహం రావచ్చు. ఇది ఎందుకు చేయండి అంటే కనుక చూడండి, చాలామంది ఇంటిపైన ఏంటంటే కనుక చెడు ప్రయోగాలు ఉంటాయి. ఆ ప్రయోగాలు ఏంటంటే కనుక మనం కావాలని చేయించుకోము. మనం అంటే గిట్టని వారు మన ఇంటిపైన చెడు ప్రయోగం అనేది ఖచ్చితంగా చేయిస్తూ ఉంటారు. మనం చూస్తూనే ఉంటాం కదా చాలా వరకు కూడా అండి, మన ఇంటిపైన చెడు ప్రయోగం జరిగిందంటే చాలిగా మనకు నరదిష్టి ఎక్కువగా ఉన్నా సరే మన ఇంట్లో ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఏంటంటే కనుక జబ్బు పడతారు. అనుకోకుండా వృధా ఖర్చులు పెరిగిపోతాయి. ఎలాంటి ఇబ్బంది వస్తుందంటే కనుక అసలు ఎక్స్పెక్ట్ చేయలేమండి, అలాంటి ఇబ్బంది అనేది వస్తుందన్నమాట. అది పోవాలంటే ఏం చేయాలో అర్థం కాదు, అసలు ఎందుకు ఇలా ఇబ్బందులు వస్తున్నాయో కూడా తెలియదు. అలానే కాకుండా ఏంటంటే కనుక మాకే ఎందుకు ఇలా జరుగుతుంది, మా ఇంటిపైన ఎందుకు ఇలా చెడు ప్రయోగాలు జరుగుతున్నాయని మనం బాధపడిపోతూ ఉంటాం. చెడు ప్రయోగాలంటే కనుక మన ఇంటిపై చాతబడి జరగటం కానీ, ఆత్మల నీడలు ఉండటం కానీ, అలానే కాకుండా మనకు కొన్ని ఇబ్బందులు ఉండటం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి బయటపడాలంటే ఈ పరిహారం తప్పనిసరిగా చేసేసి ఫలితం అనేది పొందండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ పరిహారం అనేది చేసినట్టు ఎవరికి చెప్పకండి. రాత్రంతా కూడా మీ ఇంటి దగ్గర ఏంటంటే కనుక నిమ్మకాయని పెట్టండి. ఇలా పెట్టడం వల్ల, ఇలా చేయటం వల్ల అయితే మంచి ఫలితం అయితే చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా చాలా చిన్న పరిహారం అండి. చాలా ఇలా శక్తివంతమైనది కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. ఇది రాత్రంతా కూడా పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా. ఉప్పు పోసాము, తమలపాకు మీద పెట్టాము అంటే మీరు ఉప్పు తమలపాకు మీద ఎంత పడుతుందో అంత పోసేసి నిమ్మకాయని పెట్టండి. నిమ్మకాయకు అతీత శక్తులు ఉంటాయండి. నిమ్మకాయ చాలా చాలా పవర్ని కలిగి ఉంటుంది కాబట్టి నిమ్మకాయ ఈ విధంగా చేసుకుంటే మన ఇంటిపైన ఉండే చెడు ప్రయోగాలు పోతాయి. కానీ ఒకటేసారి పోతాయని చెప్పట్లేదు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పోతాయన్నమాట. అందుకే రాత్రంతా కూడా పెట్టుకోండి. ఇది రాత్రి 10 గంటల సమయంలో కూడా పెట్టొచ్చు. అంటే కొంతమందికి ఏంటంటే కనుక నలుగురు చూస్తారేమో, ఏమైనా అనుకుంటారేమో అనుకుంటారు కదా. అలా కాకుండా మీరు ఏంటంటే కనుక రాత్రికి అందరూ పడుకున్న తర్వాత కూడా ఈ పనిని చేయొచ్చు. కానీ శుక్రవారం ఉండేలాగా చూసుకొని చేసుకోవాలి. ఇలా చేసేసిన తర్వాత ఏంటంటే తెల్లారుతుంది కదండి, అప్పుడు ఇదంతా కూడా చక్కగా ఒక కవర్లో పోసేసి దూరంగా పడేయండి, సరిపోతుంది. 1కి 2-3 వారాలు చెయ్యండి, ఫలితం అనేది వస్తుంది. ఆ ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూస్తారు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చెడు ప్రయోగాల నుంచి మన ఇంటిని మనం కాపాడుకున్న వారం అవుతాం అనమాట. కాబట్టి శుక్రవారం పూట ఇది ఆచరించండి. శుక్రవారం పడేయకూడదు, తెల్లారి పడేయాలన్నమాట. శనివారం రోజు ఉదయం ఇలా కవర్లో పోసేసి పడేయండి. మళ్ళీ ఏంటంటే కనుక దాన్ని మీ ఇంట్లో డస్ట్బిన్లో వేసుకోవటం ఇలా అయితే చెయ్యకండి, దానివల్ల ఫలితం ఉండదు. రాత్రంతా కూడా ఏంటంటే నెగిటివిటీని మొత్తం తీసేసుకుంటుందండి, చెడు మొత్తం తీసేసుకుంటుందన్నమాట. చెడునంతా కూడా లాక్కుంటుంది కాబట్టి మన ఇల్లు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా తెల్లారిన తర్వాత అది పడేసి ఒకసారి ఏంటంటే కనుక ఇల్లు తుడుచుకుని దీపం పెట్టుకుంటే కొంచెం ఎంతో కొంత మనకు ఫలితం అయితే అనిపిస్తుంది అనమాట. మనకు ముందు కంటే ఇప్పుడు కొంచెం బెటరేలే అన్న ఒక ఇలా ఇదనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఆచరించేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మీరు ఇప్పుడు చెప్పే విధంగా ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఇంకొకటి చేసుకోండి. అంటే గుమ్మం దగ్గర పెడితే ఇంటి పరంగా ఉండే సమస్యలు పోతాయండి. అలానే కాకుండా మనం చెప్పాం కదా నిమ్మకాయని ప్రదేశంలో పెట్టి తొక్కమని, అలా తొక్కడం వల్ల ఏంటంటే కనుక ఇంకా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇది ఎలా చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి ఒకటే నిమ్మకాయ కావాలి, ఎక్కువగా అవసరం లేదనమాట. ఒకటే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఇది ఇంట్లో చేయకూడదు, ఇంటి ఆభరణంలో ఎక్కడ కూడా చేయకూడదు. కొంచెం ఇంటి నుంచి దూరంగా చేస్తే మంచిది. ఒకవేళ మాకు అలా వీలు లేదంటే కనుక ఇంటి బయట చేసుకోండి. ఇంకా చేసేసుకున్న నిమ్మకాయని పడేయండి. కానీ వీలున్నంత వరకు కూడా ఏంటంటే కనుక ఇంటి నుంచి కొంచెం దూరం వెళ్ళే చేసుకోండి. అలా చేసుకుంటే రిజల్ట్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. ఏమీ లేదండి, ఒక నిమ్మకాయని తీసుకోండి. పండిన నిమ్మకాయ మాత్రమే తీసుకోవాలండి పరిహారానికి. మీరేంటంటే కనుక పండిన నిమ్మకాయని తీసుకుంటే మంచిదనమాట. ఇలా పండిన ఒక నిమ్మకాయని తీసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక ఇది ఎందుకు ఇలా తొక్కాలంటే మనం జీవితంలో అండి చాలా నష్టాలను ఎదుర్కొంటూ ఉంటాం. ఎంత కష్టపడుతూ ఉంటామంటే కనుక ఎవరికి చెప్పుకోలేము మన కష్టం, అంత కష్టపడిపోతూ ఉంటాం. ఈ కష్టాలు ఈ నష్టాలు మాకే ఎందుకు వస్తాయి, మాకే ఇలా ఎందుకు జరుగుతుంది, మరి ఇవి పోవాలంటే మేమేం చెయ్యాలి, ఎందుకు ఇవి మా జీవితంలో నుంచి వెళ్ళిపోవట్లేదని ఏంటంటే చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నుండి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే నిమ్మకాయ పరిహారం చెయ్యండి. అంటే ఇది తొక్కండి, వెంటనే మీ కష్టం పోతుందన్నట్టు కాదు. మనకు ఏది చేసినా కానీ కొంచెం సమయం పడుతుంది, వెంటనే ఫలితం ఏది కూడా రాదు. కాకపోతే ఏంటంటే కనుక మనకు నమ్మకం అనేది ముఖ్యమండి. నమ్మకంతో చేస్తే ఫలితం అధికంగా వస్తుంది. అదే ఏదో పైపైన చేసుకున్నామనుకోండి ఫలితం అనేది ఎక్కువగా రాదనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఇలా నిమ్మకాయని తీసుకుని ఏంటంటే కనుక ఇంటి ఆభరణంలో అంటే కొంచెం దూరంగా వెళ్ళి అక్కడ ఏంటంటే కనుక మీకు కష్టాలు నష్టాలు ఏర్పడుతున్నాయి కదండి, ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు, బాధపడిపోతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు కదా. మనం అంటే ఇంకా ఇలాంటివి వస్తే మనం ఎవరికి చెప్పుకుంటామండి, ఎవరితో పంచుకోలేం కదా. అందుకే ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మంచిది. మనం ఏంటంటే నిమ్మకాయనే కదా అనుకుంటాం, కానీ నిమ్మకాయకి అతీత శక్తి ఉంటుందండి. నిమ్మకాయ ఏంటంటే కనుక చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. ఒక నిమ్మకాయ ఏంటంటే కనుక నిజానికి చెప్పాలంటే మన జీవితాన్ని మార్చేంత శక్తి దీంట్లోనే ఉంటుంది. ఒకటి ఎందుకండి అంతెందుకండి, మీకు ఒకటి చెప్పాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరేనండి దూర ప్రయాణం చేస్తున్నాం, అది చెయ్యాలని లేదు కానీ ఇంకా మాకు ఆ ప్రయాణంలో ఇబ్బంది కలుగుతుందేమో అని అనుమానం అయితే ఉందండి అనుకుంటారు కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకొని మీ దగ్గర పెట్టుకుని వెళ్ళండి, ఎలాంటి ఇబ్బంది అనేది ఏర్పడదు. ఏదైనా మీకు ఇబ్బంది అనిపిస్తే ఆ చెడు కావచ్చు, ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే అదంతా కూడా నిమ్మకాయ తీసుకొని మిమ్మల్ని కాపాడుతుందన్నమాట.
కావాలంటే చేసి చూడండి. ఈ ప్రయాణం మాకు అనుకూలించదేమో అని మన మనసు చెబుతుంది, మనకు అనుమానం ఉంటూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా చేసుకోవాలండి. ఇలా నిమ్మకాయని మనతో పాటు పెట్టుకొని మనం ఏంటంటే కనుక మనం ఎక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళి తిరిగి వస్తుండగా నిమ్మకాయని ఏంటంటే కనుక తల చుట్టూతో 3 సార్లు తిప్పి దాన్ని పడేయాలి. అంటే దాన్ని తొక్కడం ఇలాంటివి చేయకూడదు. దాన్ని పడేస్తే ఏంటంటే కనుక చెడు అనేది మన ఇంటి వరకు రాదు. అలానే కాకుండా మనకు మంచి జరుగుతుంది. మనం అంటే గిట్టని వారింటికి కూడా మనం వెళ్తూ ఉంటామండి అప్పుడప్పుడు. ఏదైనా సరే మనకు తెలిసిన వాళ్ళు మన రిలేషన్స్లే అనుకోండి, ఏంటంటే వెళ్తామండి. అలా వెళ్ళినప్పుడు ఏంటంటే కనుక అక్కడ తినొచ్చిన తర్వాత మనకు అసలు పడదండి. ఏదో ఎందుకు వెళ్ళామో అండి, ఇంకా వెళ్ళాలి తప్పదన్నట్టుగా మేము పోయినాం. అయినా కానీ మాకేంటంటే పెద్దగా ఏంటంటే చాలా వరకు కూడా అండి బాధలు ఇబ్బందులు వచ్చాయండి, అసలు వెళ్ళాల్సింది లేకుండా అనుకుంటారు. అలా వెళ్ళేటప్పుడు కూడా ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఇది మన సొంతంగా చెప్పేది కాదు, మనకు శాస్త్రంలో చెప్పబడ్డది. దీనివల్ల మంచి జరుగుతుంది, చెడు జరగదు, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అందుకే ఒకటే ఒక నిమ్మకాయని తీసుకొని మీ దగ్గర పెట్టుకుని వెళ్ళండి. శత్రువుల ఇంటికి వెళ్ళినా, మీరు ఎక్కడికైనా వెళ్తున్నా మీకు పడట్లేదు, ఇబ్బంది కలుగుతుంది, బాధలు వస్తున్నాయి అనుకున్నప్పుడు నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకోవడం, వెళ్ళడం. ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ నిమ్మకాయని ఇంటికి వచ్చేటప్పుడు తీసేసి పడేయటం అంతే. ఇంకా మనం అంతకు మించి ఏం చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆ నిమ్మకాయని ఏంటంటే కనుక చీల్చగలిగితే రెండు చేతులతో చీల్చి పడేయండి, ఇంకా చాలా మంచిదనమాట. ఇలా రెండు పచ్చడి చేసి ఏంటంటే ఆ నిమ్మకాయని పడేయండి, ఇంకా మంచిదండి. అలా చేసుకుంటే ఇంకా మంచి ఫలితం అయితే ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. ఇంకా తర్వాత మనం చెప్పాం కదా, మన కష్టాలు నష్టాలు పోవాలంటే మనం భరించలేక ఇబ్బందులు పడిపోతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నిమ్మకాయని తీసుకొని చక్కగా అండి ఇలా ఏంటంటే ఎడమ చేతిలో పట్టుకోండి. కొంచెం పండిన నిమ్మకాయ తీసుకుంటే పర్వాలేదండి, అలా తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ నిమ్మకాయని ఎడమ చేతిలో పట్టుకోండి, కొంచెం దూరంగా వెళ్ళండి. మీకుండే నష్టాలు కష్టాలు చెప్పుకోండి. ముందుగా ఏంటంటే కనుక మనకు నష్టాలు వస్తూనే ఉంటాయి, ఏది చేసినా మనకేం పెద్దగా కలిసి రాదు, బాధలు ఉంటూనే ఉంటాయి కదా, అది చెప్పుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా కష్టాలు అంటే ఒకటి పోగానే ఇంకొకటి రెడీగా ఉంటుంది, ఎందుకు వస్తుందో కూడా అర్థం కాదు. ఈ కష్టాలు మా జీవితాన్ని చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఇబ్బందికరంగా మార్చేశాయి. ఈ కష్టాల వల్ల మేము ఎవ్వరికి కూడా అండి చెప్పుకోలేని కష్టాల్లో మేము ఉన్నామండి. చెప్పుకుంటే నలుగురు నవ్వటంతో పాటు ఇంకా ఏది లేదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు నిమ్మకాయని తీసుకొని ఇలా చేతిలో పట్టుకున్న తర్వాత ఏంటంటే కనుక దాన్ని చక్కగా అండి ఒక 21 సార్లు తల చుట్టూ తిప్పాలి. అంటే ఎంత ఎక్కువ సార్లు తిప్పితే అంత మనకే మంచిది. తిప్పేటప్పుడు అంతా కూడా ఏంటంటే కనుక మనలో ఉండే కారాత్మక శక్తి అనేది మన కంటికి కనిపించదు. వాస్తవానికి చెప్పాలంటే కనుక మన కంటికి కనిపించకుండా మనని ఎంత ఇబ్బంది పెడుతుంది, బాధ పెడుతుందంటే కనుక మనం అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయమండి, అన్ని సమస్యలను ఇస్తుందన్నమాట. ఆ కారాత్మక శక్తి కావచ్చు, ఈ నెగిటివిటీ ఉంటుంది కదా, ఎంతో కొంత ఉంటుంది. కొంచెం ఏంటంటే కనుక మనకు గ్రహాలు అనుకూలించక స్థితిగతులు సరిగ్గా లేక ఇబ్బందులు అనేవి ఉంటూ ఉంటాయన్నమాట. అలా కూడా రాకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఇలా నిమ్మకాయని తీసుకొని తెల చుట్టూదా తిప్పిన తర్వాత ఎడమకాలి మడమ కింద పెట్టి తొక్కేయండి. అది రోడ్డు మీదనా మీ ఇంటికి కొంచెం దూరంగా ఎక్కడైనా పర్వాలేదు. తొక్కేసి ఏంటంటే కనుక వెనక్కి తిరిగి చూడకూడదు. ఎడమకాలి మడమ కింద పెట్టి తొక్కి ఇంకా మనము వెనక్కి చూడకుండా వచ్చేయాలి. ఇలా గనక చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఒక 2 వారాలు చేసుకోండి, మూడో వారానికి మీరే అంటారు, నిజమండి మాకు కొంచెం కష్టం తగ్గినట్టు అనిపించింది, మాకు కొంచెం నష్టాలు అనేవి తగ్గినట్టు అనిపించాయండి అన్నట్టుగా ఏంటంటే కనుక మీరే అంటారండి. అంత బాగుంటుంది, అంత మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అండి. మనం ఏంటంటే కనుక కొన్ని నమ్మము, కొన్ని నమ్మకం మనం చేసుకోం, కానీ ఇది మాత్రం ఖచ్చితంగా నమ్మండి, మీకే మంచి జరుగుతుంది, మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇబ్బందుల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలా చిన్న పరిహారమే కాకపోతే ఫలితం ఎక్కువగా వస్తుందన్నమాట. ఇది ఆచరించుకోండి, సరిపోతుందన్నమాట. శుక్రవారం ఎప్పుడు చేయాలండి అంటే కనుక ఇదైతే మనకు చెప్పాలంటే కనుక సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అండి. సాయంత్రం సంధ్యా సమయంలో చేస్తే మంచిది. ఒకవేళ కుదరకపోతే రాత్రి సమయాలలో కూడా చేయొచ్చు. కానీ 6 దాటిన తర్వాత రాత్రి 12 లోపు శుక్రవారం ఉండేలాగా చూసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఇంకంతే, ఇంకంతకు మించి ఇంకేమీ లేదనమాట. అలా చేసేసి ఏంటంటే కనుక అమ్మవారి అనుగ్రహానికి ఇంకా పాత్రలు కాండి, మన కష్టాల్ని తొలగించుకోండి, మనకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. మంచి రిజల్ట్ని అయితే మనం చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నిమ్మకాయలు ఏంటంటే కనుక నిమ్మకాయ డొప్పల్లో మనం దీపం వెలిగిస్తాం. అలానే కాకుండా నిమ్మకాయ మాలను అమ్మవారికి సమర్పిస్తాం. ఎందుకంటే మంచి జరుగుతుందని, మంచి ఫలితాలు ఉంటాయని. మనం ఏంటంటే కనుక నిమ్మకాయనే కదా అనుకుంటాం, కానీ నిమ్మకాయలో చాలా చాలా పవర్ ఉంటుందండి. చాలా శక్తిని కలిగి ఉంటాయన్నమాట నిమ్మకాయలు. అందుకే ఇలా చేసేసుకోండి. ఇక తర్వాత ఏంటంటే కనుక ఎప్పుడైనా సరేనండి, మనం వ్యాపారం చేస్తున్నాం, వ్యాపారం బాగా సాగట్లేదు, వ్యాపారంలో ఇబ్బందులు ఉన్నాయనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఇంకొక పరిహారం చేయండి. ఇది కూడా చక్కగా పనిచేసే పరిహారమే, మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారమే అనమాట. ఏమీ లేదు, ఒక నిమ్మకాయని తీసుకుని ఏంటంటే కనుక ఇక్కడ చూయించే విధంగా అండి ఇలా చేయండి, సరిపోతుందన్నమాట అండి. ఎందుకంటే ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఇది కేవలం వ్యాపార పరంగా చేసుకోవాల్సిన పరిహారం అనమాట. నిమ్మకాయని ఇలా 4 భాగాలుగా కట్ చేసి అందులో ఏంటంటే కనుక కుంకుమని నింపండి. ఆ తర్వాత అర స్పూన్ అన్ని ఆవాలు పోసేసి ఒక తమలపాకు కానీ, లేదంటే కనుక చెప్పాలంటే కనుక ముఖ్యంగా అండి మీరు ఒక పేపర్ మీదైనా సరే పెట్టుకోవచ్చు, లేదంటే మీ ఈ వ్యాపారం చేసే దగ్గర ఒక మూలలో అండి, మీరు వ్యాపారం చేసే దగ్గర అక్కడ పెట్టేసినా సరిపోతుంది. వ్యాపారంలో ఇబ్బందులు రావటం, నష్టాలు, కష్టాలు భరించలేకపోతూ ఉంటాం కదా, బాధపడిపోతూ ఉంటాం, వ్యాపారం సరిగ్గా సాగదు, ఎందుకో ఇబ్బందులు ఎక్కువగా వస్తున్నాయండి అని మనం బాధపడిపోతూ ఉంటాం కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి పరిహారం పనిచేస్తుంది. లేదంటే కనుక డైరెక్ట్గా మీరు ఇలా నిమ్మకాయని కోసి అందులో కుంకుమ ఆవాలను పోసేసి చక్కగా ఏంటంటే కనుక 4 భాగాలుగా కోస్తాం కాబట్టి చేతిలో పట్టుకొని వ్యాపారానికి ఒకసారి దిష్టి తీసేయండి. అలా కూడా వ్యాపారం బాగా సాగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా నిమ్మకాయతో మీరు ఇదనే కాదండి, ఏది చేసుకున్నా కానీ బాగానే ఉంటుందండి, మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారాలు అనమాట. శుక్రవారం పూట చేస్తే ముఖ్యంగా ఏంటంటే ఫలితాలు ఎక్కువగా వస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది కాబట్టి ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఏది చేసుకున్నా కానీ మీకు ఏంటంటే దైవానుగ్రహం అనేది కలుగుతుంది, చెడు అనేది పోతుంది, అన్ని విధాలుగా కూడా బాగుండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే కనుక ఫలితాలను ఇచ్చేటివే కానీ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టేటివి అయితే కాదనమాట. మనకు నమ్మకం ఉంటే అవి ఖచ్చితంగా సిద్ధిస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి, మనలో ఉండే చెడుని తీసేస్తాయి. ఇలా వ్యాపారానికి దిష్టి తీస్తే దిష్టి కళ్ళు ఉంటాయి కదండి, అవన్నీ తొలగిపోతాయి. ఆ తర్వాత నిమ్మకాయని పడేసేయండి, సరిపోతుంది. వ్యాపారం కూడా బాగా సాగుతుంది. వ్యాపారంలో ఎలాంటి నష్టాలు ఇబ్బందులు అయితే ఉండవన్నమాట. చక్కగా ఉంటుంది, మీకే తెలిసిపోతుందండి. ఇంకా.